రద్దు చేయించాలి. రోడ్డును తీసుకురావడం నీకు చేత కాకపోతే మాకు చేత కాదు, మా దగ్గర డబ్బులు లేవు, మేము వెయ్యలేమని చెప్పు నువ్వు. అంతేగాని సిపి గారికి లేనిపోని అని పెట్టి ఇగో ఇన్ని అలిగేషన్స్ పెట్టి ఇలా అసాంఘికమైనటువంటి శక్తులు సొర్రబడ్డరట. ఇలా మొత్తం పాకిస్తాన్ నుంచి అడవుల నుంచి వచ్చిన ఉగ్రవాదులు ఉన్నారట. ఇలా ఇలా మా దానిలో అసాంఘికమైనటువంటి శక్తులు జొరబడే ప్రమాదం ఉంది. కాబట్టి మేము మీకు ఇవ్వలేము, మీరు ఆ పోస్టులు ఈ పోస్టులు పెట్టుకున్నారు అని చెప్పేసి అంటే ఎట్టి పెట్టి ఈ అనుమతిని రద్దు చేయించడంలో కుట్రలో భాగంగానే మా మీద అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టించిండు. ఎందుకంటే మేము అసభ్యకరమైన పోస్టులు పెడితే వాళ్ళు కూడా పెడతారు కాబట్టి దీన్ని ఏదో రకంగా దీన్ని రద్దు చేయించాలన్నటువంటి ఆలోచనతోని సిపి గారితోని మేమేమన్నాం, శాంతియుతంగా చేస్తామన్నాం. మా ఉద్దేశము నీతో కొట్లాడము కాదయ్యా, మా ఉద్దేశం ఏంది, రోడ్డు వేయాలనేది మాత్రమే ఆకాంక్ష. మళ్ళీ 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 చెప్తున్నాను నేను, దయచేసి రోడ్డు అవసరం అనేది తక్షణ అవసరం. దయచేసి ఇక్కడ నువ్వేం చేస్తావో కాదు, నిజంగా చెప్తా ఉన్నా, ఈ రోడ్ వేసి నువ్వు వస్తే నేనే నీకు సన్మానం చేస్తానే, ఏ నీ పదవి గుంజుకుంటానా? ఎస్, నేను మొదలుపెట్టినా నువ్వు పూర్తి చేసినావు, నేను గౌరవించే సంస్కారం కూడా నాకు ఉన్నది నాకు. కానీ మొదలుపెట్టి అన్ని క్యాన్సిల్ చేసుకుంటా పోయి నీకు చేతకాక మా మీద రుద్ది అది ఏంది ఏంది అది నాకు అర్థమైతలేదు. ఏం ఏం జరుగుతుంది అసలు నాకు అర్థమైతలేదు. చదువుకున్నాని నేను చదువుకున్నాని నువ్వు చేస్తున్నటువంటి అసభ్యకరమైన ఇంకా ఇంకా దానికంటే పోస్టర్లు అంటే తాను అంటే ఏ ఏమన్నా వెనకటికి సినిమా పోస్టర్లు అంటే వేసినావా? నాకు అర్థమైతలేదు. దయచేసి ఏం చెప్తున్నా అంటే ఇది ఇది కాదు చర్చ. నేను ఇవాళ ఈ రోడ్ల గురించి మీకు నేను మాట్లాడుతూ ఉన్నా. చాలా రోడ్లు అసంపూర్తిగా ఉన్నాయి మానకొండూరు నియోజకవర్గంలో. నేను ఒక్క రోడ్డే కాదు, నేను మళ్ళీ చెప్తా ఉన్నా, ఇవాళ సిపి గారు ఇచ్చినటువంటి అనుమతి రద్దును మేము కొట్లాడో దీన్నో దానో కూడా కాదు, చెప్పినట్టు ప్రజాస్వామ్య పద్ధతిలోనే మా నిరసన కొనసాగిస్తామని మా నాయకులం అందరం కూడా మేము మాట్లాడుకున్నాం. ఎందుకంటే ఇది ఒక్క రోజుతో అయ్యేది కాదు, చాలా సమస్యలు ఉన్నాయి కొట్లాడడానికి కోసం, చాలా సమస్యలు ఉన్నాయి. ప్రజల వైపు నువ్వు ఇచ్చిన వాగ్దానాలతో పాటు నువ్వు చేస్తానన్నటువంటి ప్రతి దాని మీద ప్రజల కోసం మా పోరాటం ఉంటుంది. మేము మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాం, ఇవాళ ఒక్కరోజు మా అనుమతిని రద్దు చేయించవచ్చు. ప్రజాస్వామ్య పద్ధతిలో మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినప్పుడు మా కార్యకర్తలకు ఎవరికి కూడా ఎస్ ఖచ్చితంగా మాకు స్వేచ్ఛ ఉంది, కొట్లాడే హక్కు కూడా మాకు ఉన్నది. కాబట్టి మేము ప్రజాస్వామ్య పద్ధతిలో లీగల్గానే పోరాటం చేస్తామని మేము నిర్ణయించుకున్న మీదట ఇలా వారి అనుమతి రద్దును కూడా మేము గౌరవిస్తూ ఉన్నాం. సిపి గారు కానీ ఎస్ఐ గారు కూడా అన్ని దానిలో పెట్టిండు, వాళ్ళను కూడా మేము రెస్పెక్ట్ ఆనర్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే సార్ మాకు కొంచెం ఇబ్బందులు ఉన్నాయి, మీరు దయచేసి మీరు అర్థం చేసుకోండి. నాకు సిపి గారి గారి నుంచి కూడా ఒత్తిడి ఉన్నది. సిపి గారే స్వయంగా చాలా రాసిరి, ఇలా ఏసీపీ గారితో కూడా మాట్లాడడం జరిగినారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఖచ్చితంగా మీరు దీన్ని గౌరవించాలి, ఎందుకంటే ఇది చట్టవిరుద్ధంగా మీకు వెళ్ళి మీకు మీరు వెళ్ళొద్దు, ఇబ్బందులు కావద్దు అన్నటువంటి ఆలోచనతోని మేము వాళ్ళను కూడా ఇవాళ తాత్కాలికంగా ఆపిండు. అయ్యా మా పోరాటాన్నో మా బైక్ ర్యాలీనో ఆపితే ఆపినవు, కానీ రోడ్డుని వేయమని చెప్తా ఉన్నాం. మేము ఇవాళ మేము ఎల్లుండి మూడు రోజుల క్రితం మొదలు పెట్టినమో లేదో మొదలు పెట్టినమో లేదో మన్ను పోతా ఉన్నారు రోడ్డు మీద. అయ్యా మన్ను పోసుడు కాదురా నాయన, కంకర మీద డామరు పోయాలని కొట్లాడుతున్నాం మేము. మన్ను మస్తు పోసినాం, ఇప్పటికే పోతా ఉన్నాం. ఇంకా మన్ను పోయడం కాదు, డామర్ వేయాలంటున్నాం మేము. కాలు తీసి కాలు పెట్టే పరిస్థితే లేదు. మన్నేమని కావాలి, డాంబర్ కావాలని అడుగుతా ఉన్నాం మేము. షోప్ టాపు షోప్ టాపు ఆయన అక్కడికి ఇక్కడ తీసుకొచ్చి అది చూపిస్తున్న పని మొదలైనా వాళ్ళు కావాల్సిన రాజకీయం చేస్తా అని అట్లొకటి చేస్తా ఉన్నాడు. కాబట్టి మేము కూడా నీ రాజకీయాన్ని, నీ మన్ను కథను, ఈ కథను అన్ని పెట్టుకొని ఖచ్చితంగా అనుమతితోనే మళ్ళీ మేము ఒక్క నెల రోజులు నీకు టైం ఇస్తా ఉన్నా. సరిగ్గా ఇదే పన్నెండవ తారీఖు రోజున జూలై పన్నెండు నాడు ఇవాళ అనుమతులు లేవన్నటువంటి ఉద్దేశంతో మా ర్యాలీని బైక్ ర్యాలీ ఆపినాం. అన్ని అనుమతులతోనే నీవే గనక మాట మీద నిలబడేటువంటి వ్యక్తిత్వం ఏందో ఇలా తేలిపోతుంది రోడ్డుతోని. నీ కథ ఏందో నీ కార్ఖాన ఏందో కూడా తేలిపోతుంది. మేము వేస్తా ఉన్నాం, పని స్టార్ట్ అయిపోయినది, వాళ్ళు ఎట్లా చేస్తారని చెప్పేసి ఇలా సిపి గారికి చెప్పి మా అనుమతిని రద్దు చేయించినావు కదా. నెల రోజులు డాంబర్ అనేది మూడు రోజులలో పడుతుంది, పోతే మూడే రోజులు చాలు డాంబర్ వేయడానికి కోసం. కాబట్టి నెల రోజుల టైం ఇస్తున్నాం మేము. నువ్వు అన్నట్టుగానే ఖచ్చితంగా నెల రోజుల్లో కనుక నువ్వు పోస్తే మేమందరం కండువాలు కప్పుకొని వచ్చి నీకు సన్మానం చేసిపోతాం. దండలేసి కవ్వంపల్లి గారికి సన్మానం చేసి జై కొట్టిపోతాం రోడ్ వేస్తే. ఎస్, ఆ సంస్కారం కూడా మాకు ఉన్నది. పన్నెండవ తారీఖు లోపల, ఆగస్టు పన్నెండవ తారీఖు లోపల నువ్వు కనుక ఈ డాంబర్ వేయకపోతే ఆగస్టు పన్నెండవ తారీఖు రోజున అన్ని అనుమతులతోని అన్ని అనుమతులతోని ప్రజాస్వామ్య పద్ధతిలో వందకు వంద శాతం మా నిరసన ఖచ్చితంగా మేము ఇవాళ ఎట్లయితే అనుకున్నామో ఖచ్చితంగా కొనసాగుతుంది. కాబట్టి మీ ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం, మా కార్యకర్తలు తెలియజేస్తా ఉన్నాం. మాకు అంతర్గతంగా చాలా మంది ఫోన్లు చేసినటువంటి యువతములకు కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అన్న పార్టీలకు అతీతంగా మేమందరం వస్తాము తప్పకుండా. రేపు మా నిరసనలో రోడ్ వేయాలన్నటువంటి నిరసనలో మా సొంతంగా మేము బైకులు తీసుకొస్తామని చెప్పినటువంటి ఆల్ తమ్ముళ్లకు, అన్ని పార్టీల తమ్ముళ్ళకు అది కూడా చెప్తా ఉన్నా, ఆల్ పార్టీ తమ్ముళ్లకు, మా ముఖ్యంగా మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు ఖచ్చితంగా పోవాలన్నటువంటి దాంతో అన్ని ఏర్పాట్లు చేసుకున్నప్పటికీ కూడా మా వాళ్ళు కూడా అన్న ఏదైనా పర్వాలేదు కానీ రోడ్డు ముఖ్యమంటే కూడా నేను వాళ్ళని కూడా నేను రిక్వెస్ట్ చేసుకుంటాను మా కార్యకర్తలు. రేపటి కార్యక్రమాన్ని మేము ఆగస్టు పన్నెండవ తారీఖు మేము దాన్ని క్యాన్సల్ పెట్టుకోవడం జరిగినది కాబట్టి, వాయిదా వేసుకోవడం జరిగినది కాబట్టి పన్నెండవ తారీఖు రోజున ఇది ఉంటుంది. ఇక నుంచి నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, అభివృద్ధి మీద దేనికైనా చర్చకు మేము సిద్ధంగా ఉంటాం, కానీ అసభ్యకరమైనటువంటి పోస్టులను మేము ద్వేషిస్తూ ఉన్నాము. మేము దమ్ముంటే వీటి మీద చర్చకు దేనికైనా ఇప్పుడు నేను కట్టుబడి ఉన్నా. ఇందాక ఆయన అన్నాన్ని కూడా నేను చాలా విషయాలకు నేను కట్టుబడి ఉన్నా, వెనుకపోయట్లేదు. ఖచ్చితంగా రోడ్డు వెయ్యాలి, వేసి తీరాలి. దీనితో పాటుగా ఇలా అన్ని నియోజకవర్గాల్లో ఉన్న అన్ని డాంబర్ రోడ్ల మీద నేను ఆయన కూడా మంచిగా చెప్తా ఉన్నా. అవకాశం అనేది చాలా గొప్ప అవకాశం ఎమ్మెల్యే అనేది. నువ్వు సమీక్ష చేసుకో. పక్క పొంట ఆయన ఇరవై ముప్పై కోట్లు తీసుకొచ్చుకొని రోడ్లు అందరూ బాగు చేసుకుంటా ఉన్నారు. ఒక్క రోడ్డు కూడా రిపేర్ లేక రినివల్ కాక ఉన్న ఏకైక నియోజకవర్గం కూడా మానకొండూరే. మరి నాకు ఇదేందో అర్థమైంది. నేను గిన్ని వందల కోట్లు పెట్టి రోడ్డు తీసుకొచ్చి జీవోలు తీసుకొచ్చి పనులు స్టార్ట్ చేస్తే కూడా కనీసం చేయించలేనటువంటి కొత్తగా తీసుకురాకపోయిన వాడు ఉన్నాయి చేయించలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి అయితే పోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
జై తెలంగాణ, జై తెలంగాణ. రసమైన నాయకత్వం, రసమైన నాయకత్వం, రసమైన నాయకత్వం.